హలో ఫ్రెండ్స్, నేను మీ సన. gardening ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళ కోసం నేను 2 kg cocopeat బ్లాక్ని మీషోలో ఆర్డర్ చేశాను. ఇది నాకు 200 రూపీస్ పడింది. కోకోపీట్ బ్లాక్ని ఒక బ్లాక్ టబ్లో ఇలా వేసుకొని దాంట్లో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఉండాలి. అలా అయితే ఇది మొత్తం కూడా లూజ్ అవుతుంది. 2 kg block పర్ఫెక్ట్గా 2 kgs ఉన్నాయో లేదో తెలియదు, కానీ ఇది మాత్రం టబ్బు నింపుగా కూడా వచ్చింది ఈ కోకోపీట్ అనేది. అయితే ఈ కోకోపీట్ వల్ల యూజెస్ ఏంటి అంటే, మొక్కలు పెరగడానికి కారణం నేలలో ఉండే మట్టితో పాటు పోషకాలే కాదండి, వాటితో పాటు వేర్లు కూడా బాగా శ్వాస జరగాలి. అప్పుడు వాటికి సరిగ్గా పోషకాలు అందుతాయి. అలాగే వాటికి శోషించుకునే శక్తి కూడా వస్తుంది. పోషకాలు ఎప్పుడైతే బాగా శోషించుకుంటాయో అప్పుడే మొక్క పెరుగుతూ ఉంటుంది. అలాగే నేలను ఉలకన చేయడంతో పాటు నీటిని పీల్చుకొని వేరుకి ఎప్పుడు కూడా చల్లగా ఉంచుతుంది ఈ కోకోపీట్ అనేది. ఇది మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు.
సరే కదా, వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.